హాయ్ అండి, నేను మీ sucharitha gattu. Welcome back to my channel. మరి ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి చాలా యూనిక్ రెసిపీ అండి. చాలా చాలా special recipe and especially weight loss రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. సో అదేంటో చూసేద్దామా? చూడండి, సాగో చియా పుడింగ్ అండి. సాబుదానా చియా పుడింగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చాలా హెల్తీ అండి, చాలా చాలా బెస్ట్ రెసిపీ. ఎస్పెషల్లీ మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఇది తింటే మనకి చాలా స్టమక్ ఫీల్ అయిన ఫీలింగ్ వస్తుందండి. అంతేకాకుండా ఈ చియాలో మనకి ప్రోటీన్స్, ఫైబర్, కాల్షియం, మెగ్నీషియం ఇలా చాలా చాలా మినరల్స్ ఉన్నాయండి. మన మన బాడీలో డ్యామేజ్ సెల్స్ని కూడా రిపేర్ చేస్తుందండి. మన మజిల్ స్ట్రెంత్కి కూడా యూజ్ అవుతుందండి. ఎస్పెషల్లీ పిల్లలు కూడా పిల్లలు కూడా పెట్టచ్చండి. ఈవినింగ్ స్నాక్ లాగా లైట్ లైట్గా నైట్ డిన్నర్ లాగా కూడా తినచ్చండి. సో వెయిట్ లాస్ అయినట్టు ఉంటుంది, డిఫరెంట్ యూనిక్ రెసిపీ తిన్నట్టు ఉంటుందండి. చాలా చాలా యమ్మీగా ఉందండి. సో మీరు ఏం కష్టపడవసరం లేదండి, జస్ట్ సింపుల్ రెసిపీ అండి. సో చియా సాగో పుడింగ్ ఎలా చేయాలో చూసేద్దామా? Let's get into the process. ముందుగా వన్ కప్ చియా సీడ్స్ తీసుకొని చూడండి మనం నానబెట్టుకోవాలండి. One one to two hours నానబెట్టుకున్నాక ఆ చియా సీడ్స్ని మనం స్టీమ్ చేసుకోవాలండి. చూడండి, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసి అందులో కొద్దిగా వాటర్ పోసి మనం స్టాండ్ పెట్టి చూడండి సాగో అండి, సగ్గు బియ్యాన్ని మనం స్టీమ్ చేసుకోవాలండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో స్టీమ్ అయిపోతుందండి. ఆల్రెడీ నానిపోయి ఉంటాయి కాబట్టి చూడండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ అండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చూడండి స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చియా అండి. చియా సీడ్స్ మనం ఇక్కడ around one and half tablespoon chia seeds కూడా తీసుకుంటున్నాను. One and half tablespoon chia సీడ్ని కూడా అలా సోక్ చేసుకోవాలి. చూడండి, మనకి సాబుదానా స్టీమ్ అయిపోయింది కదండి. అది తీసుకొని పక్కన పెట్టేసి చూడండి, అందులో మనం just one fourth teaspoon pepper powder, అలాగే మన చియా పుడింగ్ ఉంది కదండి. చూడండి, చియా సీడ్స్ సోక్ అయిపోయాయి కదా, చియా పుడింగ్ కూడా మనం సోక్ చేసుకునే అన్నీ అందులో వేసేయాలండి. అందులో వేసాక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా. తర్వాత చూడండి, వన్ కప్ చియా సీడ్స్కి వన్ కప్ పెరుగండి, పెరుగు కూడా వేసేయాలి. ఇలా అన్నీ వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలండి ప్రాపర్గా. చూడండి, ఇదంతా మిక్చర్ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా క్రీమీగా వస్తుందండి. ఇలా మిక్స్ చేసుకున్నాక అందులో మనం కొద్దిగా పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టేసి బౌల్ అండి, ఇలా కొద్దిగా one just one tablespoon oil తీసుకోవాలండి. కావాలంటే మీరు నెయ్యి కూడా యూజ్ చేయొచ్చు. చూడండి, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని మినపగుళ్ళు అండి, మినపప్పు కూడా కొద్దిగా వేయాలండి.
ఇలా వేసాక నెక్స్ట్ చూడండి, మనం finely chopped chillies and garlic అండి, సన్నగా తురిమిన వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చి. చూడండి, ఇంత ఫైన్గా చాలా చిన్నగా చాప్ చేసి వేసుకోవాలండి. ఇవి వేయడం వల్ల, వెల్లుల్లి వేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా finely chopped chilli and just one green chilli తీసుకున్నానండి. త్రీ గార్లిక్ క్లోవ్స్ తీసుకొని ఇలా ఫైన్గా చాప్ చేసి వేసానండి. ఆ తర్వాత ఒక రెండు మూడు కరివేపాకు రిబ్బలు కూడా వేయాలండి. అంతే అండి. మీకు నచ్చితే చూడండి, నేను ఇక్కడ క్యాషూ నట్స్ కూడా వేసుకుంటున్నాను కొన్ని. మీరు త్రీ ఫోర్ క్యాషూ నట్స్ కూడా వేసుకోవాలండి పోపులో. అంతే అండి. జస్ట్ ఒక హాఫ్ మినిట్ పోపు అయ్యాక మనం చియా పుడ్డింగ్ ఉంది కదండి, సాగో చియా పుడ్డింగ్లో మనం కొద్దిగా పామగ్రనేట్ సీడ్స్ కూడా వేసుకోవాలండి. మీకు ఒకవేళ టేస్ట్ ఇంకా కొంచెం మంచిగా అనిపించాలనుకుంటే కొద్దిగా హాఫ్ టీ స్పూన్ షుగర్ కూడా వేసుకోవచ్చండి. సో అంతే అండి, మన పోపు రెడీ అయిపోయింది. సో చూడండి, దాన్ని చియా అండ్ సాగో పుడ్డింగ్ మీద ఈ పోపు పోసి ఇలా మిక్స్ చేయాలండి. చూడండి, ఎంతో క్రీమీ యమీ, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. సో ఎంతో క్రీమీ యమీ, చూడండి ఎంతో కలర్ఫుల్ చియా పుడ్డింగ్ మనకి రెడీ అయిపోయిందండి. సో నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. చూడండి, మన instant sago chia pudding ready అయిపోయింది. వావ్, చూడండి.
సో మరి చియా సాగో పుడింగ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టెంప్టింగ్ ఉంది చూడండి, ఎంతో కలర్ఫుల్గా చాలా యమ్మీగా ఉందండి. సో నేనైతే టేస్ట్ చేసేస్తున్నానండి.
బా, ఇంకా మాటలు లేవండి, నాకైతే మాట రావట్లేదండి. అంత అద్భుతంగా అంత కమ్మగా ఉందండి, తింటూనే ఉండాలనిపిస్తుందండి. సో అంత యమ్మీగా ఉంది నిజంగా అండి, చాలా కమ్మగా ఉంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సో మరి
సో మరి ఈ సాగో చియా పుడింగ్ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని యూనిక్ హెల్దీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు keep watching. Bye, thank you.